కానీ రాజుకుండవలసిన లక్షణాలేవీ నాకు లేవు పితామహ. నాకు నమ్మకం లేదు నేను ఉత్తమ రాజునై పాలిస్తానని. అయినా నాకు మార్గం చూపేందుకు మీరు కూడా ఉంటారు.
మనిషి నుండి మార్గదర్శనం ఆశించరాదు పుత్రా. మార్గదర్శనం అనేది సిద్ధాంతాల నుండి స్వీకరించవలసినది. ఎందుకంటే మనిషి అనేవాడు మరణిస్తాడు, సిద్ధాంతాలు సజీవంగా ఉంటాయి.
మీరు ఆ సిద్ధాంతాలను నాకు వివరించండి పితామహ.
రాజైన వాడు నిరంతరం అన్ని సిద్ధాంతాలను గుర్తుంచుకోవలసి ఉంటుంది. కాని అన్ని సిద్ధాంతాలు కేవలం షడ్గుణాల నుండి జన్మిస్తాయి పుత్రా. ధర్మం, కర్మ, శౌర్యం, క్షమ, దానం, దండన. స్మృతిలో ఉంచుకో పుత్ర యుధిష్ఠిర. ఒక రాజు యొక్క కర్తవ్యం సమాజానికి రక్షణ, న్యాయం, సుఖం, అవకాశం, అలాగే భవిష్యత్తును అందించడం. ఇక దీనికోసం ఒక రాజు వద్ద నేను చెప్పిన షడ్గుణాలు ఉండడం అత్యవసరం.